నమస్తే అందరికీ. ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి పూర్తిగా శ్రమైక జీవనంలో ఉన్నాం. మన ఆశ్రమంలో కట్టినటువంటి ఒక రెండు గదుల ఇల్లు ఏదైతే ఉందో దానిపైన రేకు వేసాము. ఈ రేకు ఎండాకాలంలో చాలా వేడి దిగిపోతుంది కాబట్టి వేడి దిగకుండా దానిపైన అంతా కొబ్బరాకు వేయడం జరిగింది. ఆ కొబ్బరాకు వేస్తే కొబ్బరాకు వేసి రెండు సంవత్సరాలు అయిపోయింది. మొత్తం అంతా చెదలు పట్టేసి బాగా పిండిలాగా అయిపోయింది కొబ్బరాకంతా. మొత్తం ఆ రేకుల్లో నీళ్లు వెళ్ళటానికి గాడులు ఉంటాయి కదా, ఆ గాడుల్లో అలా పట్టి జామ్ అయిపోయింది అనమాట. జామ్ అయిపోతే రేకులు ఎక్కడైతే జాయింట్స్ ఉంటాయో ఆ జాయింట్స్ నుంచి వాటర్ అంతా లోపలికి వచ్చేస్తుంది వర్షం పడినప్పుడు. అందుకని ఉదయం ఆరు గంటల నుంచి కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. కొబ్బరాకులు అన్నీ కూడా పైన ఉన్నటువంటి కొబ్బరాకులు అన్నీ తీసేసాను మొత్తానికి. కానీ ఇంకా చెత్త అంతా మిగిలింది, ఇంకా అదంతా కూడా కర్రతో నెమ్మదిగా తీస్తూ ఉన్నాను. పని చేస్తూ ఉండాలి నిరంతరం. ఏదో ఒక పని చేస్తూ ఉంటే మనకి ఆరోగ్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది, అలాగే డబ్బు కూడా ఎక్కువ అవసరం ఉండదు. ఇదే పని మనుషులు పెట్టి చేయించాలంటే కనీసం ఎలా లేదన్నా ఒక వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు ఖర్చు అవుతుంది ప్రస్తుత సమయ ప్రస్తుత కూలీలను బట్టి. కాబట్టి నా దగ్గర డబ్బులు కూడా లేవు, అందువల్ల నేనే సొంతంగా ఈ పని అంతా కూడా చేస్తున్నాను. రేకులంతా కూడా చాలా వరకు క్లీన్ అయింది, ఆ పైన అంతా క్లీన్ అయింది, ఇంకా ఈ ముక్క అంతా ఉంది, ఇదంతా కూడా క్లీన్ చేసి అప్పుడు తర్వాత స్నానం చేసిన తర్వాత ఏదో ఒకటి వండుకొని భోజనం చేయాలి. ఎదర తాటాకు పందిరి ఒకటి వేసాము షెడ్కి ముందు. ఈ తాటాకు పందిరి కూడా ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది. మొత్తం ఆకులన్నీ కూడా చెదపట్టేసాయి. ఇది కూడా ఈ తాటాకు పందిరి వేసి రెండు సంవత్సరాలు పూర్తయింది. ఇక్కడ చెదలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆకులన్నీ చెదలు పట్టేసి పూర్తిగా పాడైపోయింది. వర్షం మొత్తం గారిపోతూనే ఉంది. ఆకు మార్చాలి, ఈ తాటాకు మార్చాలని ప్రయత్నిస్తున్నాను. కానీ పైసా పరమాత్మ అయినా డబ్బులు లేక ప్రస్తుతానికి ఇంకా వెయిటింగ్లో ఉన్నాను. ఎవరైనా దాతల మహానుభావులు సహకారం చేస్తే ఈ తాటాకు పందిరి మార్చేయాలి. కనీసం ఒక ఎనిమిది వేల రూపాయలు ఖర్చు అవుతుంది అది ఆకు మార్చాలంటే. చూద్దాం, అయితే అవుతుంది, లేదంటే ఆ తాటాకు పందిరి కూడా ఇప్పేసి ప్రస్తుతానికి అలా ఖాళీగా ఉంచుదాం. మళ్ళీ డబ్బులు వచ్చినప్పుడు అప్పుడు ఆకు వేసుకుందాం. ప్రతిదీ కూడా ఆనందంగానే స్వీకరించాలి, సంతోషంగానే ఉండాలి. డబ్బున్నా లేకున్నా, సదుపాయాలు సౌకర్యాలు లేకున్నా గుండెల నిండా ధైర్యం, మనసు నిండా సంతోషం ఉంటే చాలు, మనిషి హాయిగా ఆనందంగా బ్రతకగలడు. జై మహాదేవ్.